Hi viewers, welcome back to my channel. This is me Suman, geologist. ఈరోజు యాదాద్రి జిల్లా ఆలేరు మండలం మాటూరు అనే గ్రామంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఈ ఇక్కడ ఎక్కువ షీట్ రాక్ అనేది ఎక్కువగా ఉంది భూమి లోపల. క్యాబ్ పెట్టుకున్న తను ఫార్మర్. చాలా బోర్లు ఇక్కడికి వేశారు. ఎప్పుడు వేసినా కూడా ఐదు వందలు ఆరు వందల ఫీట్లు వేసినా కూడా నీళ్లు అనేవి సఫిషియెంట్గా లేవు. అయితే ఎదురుగా పడుతుంది కదా కేసింగ్, అక్కడ ఐదు వందల ఫీట్లు వేసాడు, రాలేదు. ఏదో మామూలుగా వానలు పడితే మామూలుగా వస్తుందంట, లేకుంటే వాటర్ అనేవి లేదు. అందువల్ల మొత్తం పాడుపడిపోయింది ల్యాండ్. చూడండి, వాటర్ లేకుంటే రైతులు ఏం చేయలేరు. ఎంత ల్యాండ్ ఉన్నా నిరుపయోగంగా ఉంటే వాళ్ళ పక్క ల్యాండ్ వాళ్ళకి నీళ్ళుండి వీళ్ళు ఇంత ల్యాండ్ ఉన్నా కూడా ఐదారు ఎకరాల స్థలం ఉండి కూడా నీటి వసతి లేకపోవడం వలన వాళ్ళు చాలా బాధకు లోనవుతుంటారు. రకరకాల ప్రయోగాలు చేశారు. ఇప్పటికీ ఈయన పది బోర్లు వేసాడు. పది బోర్లు వేస్తే పది బోర్లు ఫెయిలే. చూడండి, ఎన్నో ఏళ్ళైంది ఇదంతా దుక్కి దున్నక. షీట్ రాక్ ఉంది, షీట్ రాక్లో ఫ్రాక్చర్స్ అనేది దొరక అంటే మామూలుగా సైన్స్ వైపు వెళ్లకుండా లోకల్గా వాళ్ళు అనుకున్న దగ్గర డ్రిల్ చేసుకుంటూ వెళ్ళడం. ఇట్లా ఇప్పుడు ఎదురుగా రెండు వేప చెట్లు ఉన్నాయి. వేప చెట్ల మధ్యలో చిన్నపాటి పుట్టగడ్డ ఉంది. ఆ పుట్టగడ్డలో ఐదు వందల ఫీట్లు వేసాడు, మొత్తం డ్రై వచ్చింది, కనీసం సింగిల్ డ్రాప్ కూడా రాలేదు. అలాంటి ప్రయోగాలు చాలా చేశాడు ఇక్కడ. అతను ఆర్టీసీలో మెకానిక్గా పనిచేస్తాడు. సార్ కొంచెం రండి సార్ అంటే సర్లే ఒకసారి వచ్చి చూద్దామని నేను తన సైట్కి రావడం జరిగింది. ఇగో ఇది యాంటీ హిల్, అంటే పుట్టగడ్డలు ఉన్న దగ్గర నీళ్లు ఉంటాయి అని. ఎదురుగా ఎదురుగా చెట్టు దగ్గర బోర్ ఉంది, దానికి సూటిగా ఇక్కడ పుట్టగడ్డ ఉంది. సో పడతాయి అనే ఉద్దేశం మీద వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు. వీళ్ళు డ్రిల్ చేసి ఉన్నారు. చూడండి, ఫెయిల్యూర్ అయింది. అన్ని పుట్టగడ్డల దగ్గర అన్నిసార్లు నీళ్ళు పడవు. చాలా అంటే భూమి లోపల అక్విఫర్ జోన్ అనేది కనుక ఉన్నట్లయితే ఏ బండ మీదనైనా వాటర్ పడతాయి. వాటర్ ఉండాలి అంటే అక్విఫర్ జోన్లో వాటర్ కలిగి ఉండాలి. అక్విఫర్ జోన్ని కనిపెట్టగలగాలి మనం. అప్పుడే ఇక్కడ ఒక పుట్టగడ్డ ఉంది చూడండి, షీట్రాకు ఈ పెగ్నాట్ ఇచ్చాం కదా, మేము పాయింట్ పెట్టాము ఇక్కడ. ఇక్కడ షీట్రాక్ పైన చూసినా వెదర్గా ఉంది. ఇలాంటి వెదర్ కండిషన్ ఉన్న దగ్గర వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, రాయి యొక్క డికంపోజిషన్ ఎలా జరిగింది. ఇక్కడ కూడా వాటర్ రావచ్చు అని మేము కనిపెట్టడం వలన ఇక్కడ పెగ్స్ నాటిచ్చాము. చూడండి, ఈ విధంగా బోర్లు అనేవి సైంటిఫిక్ మెథడ్లో సర్వే చేస్తే మనకు వాటర్ సోర్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది అంతా షీట్ రాక్. ఈ షీట్ రాక్ అక్కడ బోర్ వేశారు, నైంటీ ఫీట్స్కి వాటర్ వచ్చాయంట, కానీ తర్వాత పోయట్లేదు. ఇదంతా ఇప్పుడు అక్కడ తాటి చెట్లు అవుపడుతున్న వర్క్ కూడా వీళ్ళదే ల్యాండ్. అక్కడ ఒక బోర్ వేశారు, అది ఫెయిల్ అయింది. అన్నీ ఫెయిల్ అవుతూనే ఉన్నాయి, ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. ఇక ఫైనల్గా ఇది కాదు, సైన్స్ వైపు అడుగులేద్దామని చెప్పి నాకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వచ్చాను, భువన్ మ్యాప్స్ క్రియేట్ చేశాను, అన్నీ చెక్ చేశాను. ఈ ఏరియాలో కూడా ఇక్కడ రాయి పెట్టాము కదా, ఇక్కడ పెగ్ నాటిచ్చాము, సౌండింగ్ నాలుగు సౌండింగ్ చేశాము. ఇక్కడ కూడా పుట్టగడ్డ ఉంది. మరి ఇక్కడ నేను కూడా ఈ ఏరియాలో పాసిబిలిటీ ఉన్నట్టుగా భువన్ మ్యాప్స్లో నాకు కనిపెట్టడం వలన ఇక్కడ పాయింట్లో చెక్ చేద్దాం అని ఇక్కడ సౌండింగ్ నిర్వహించాము. మరి గ్రాఫ్స్ అయితే చాలా బాగా వచ్చాయి, వాటరు ఉంది అని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత వాళ్ళు వాళ్ళ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బోర్ డ్రిల్ చేసుకుంటారు. అప్పుడు ఇదే విషయాన్ని నేను షేర్ చేస్తాను. కాబట్టి ఇగో చాలా ఎన్ని రకాలుగా ఫెయిల్ అయిన తర్వాత కూడా మళ్ళీ అదే పాత పద్ధతుల వైపు వెళ్ళకుండా కొంచెం మన ఆలోచన విధానాన్ని మార్చుకొని మీ భూమి లోపల ఉన్న నీటిని కనిపెట్టడం కోసం జియాలజిస్టులకి రప్పించుకొని వాళ్ళకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట వాటర్ వస్తుందా, అసలు రాదా, అక్విఫర్ జోన్స్ మరి నీళ్ళని కలిగి ఉన్నాయా లేవా అనే విషయాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి గుడ్డిగా బోర్ లేకుండా సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ సుమన్ geologist. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఫోన్ నెంబర్ తెలుసు కదా మీకు, seven six five nine zero nine five four three zero. Thank you.